యోహాను సువార్త నుండి జె. సి. రైల్ గారి అనుదిన ధ్యానములు. జనవరి 5. యోహాను సువార్త 1వ అధ్యాయము 6 నుండి 9 వచనములు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మానవాళి పట్ల సంపాదించిన ఒక ముఖ్యమైన స్థానాన్ని మనం ఈ వచనాలలో చూస్తాం. అది ఈ మాటలలో చెప్పబడింది. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచుండెను. ప్రపంచానికి సూర్యుడు ఎలాగో మనుష్యుల ఆత్మలకు క్రీస్తు అలాంటివాడు. ఆయన సమస్త ఆధ్యాత్మిక వెలుగు, పచ్చదనం, జీవం, ఎదుగుదల, అందం, సారవంతం అన్నిటికీ ఆయనే కేంద్రం, ఆధారం. సూర్యుని వలె ఆయన సమస్త మానవాళి ప్రయోజనం కొరకై ప్రకాశిస్తాడు. అధికులకైనా, దీనులకైనా, ధనికులకైనా, దరిద్రులకైనా, యూదులకైనా, అన్యులకైనా అందరికీ ప్రకాశిస్తాడు. సూర్యుడి వలె ఆయన అందరికీ ఉచితంగా దొరుకుతాడు. అందరూ ఆయన వైపు చూచి ఆయన వెలుగులోంచి ఆరోగ్యాన్ని త్రాగవచ్చు. లక్షలాది మంది భూగర్భ ప్రదేశాలలో ఉండాలని ఇష్టపడేంత పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటేనో, లేక వారి కళ్ళకు గంతలు కట్టుకుంటేనో అది వారి తప్పే అవుతుంది కానీ సూర్యుని తప్పు కాదు. అదే రీతిగా లక్షలాది మంది మానవులు వెలుగు కంటే ఆత్మ సంబంధమైన చీకటినే ప్రేమిస్తుంటే అందుకు వారి గ్రుడ్డి హృదయాలనే నిందించాలి తప్ప క్రీస్తును నిందించడానికి వీల్లేదు. ఈ వచనాల్లో మనం మానవుడి శరీర సంబంధమైన హృదయం యొక్క ఘోరమైన వ్యాధిని చూస్తున్నాం. క్రీస్తు లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను, గాని లోకం ఆయనను తెలిసికొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అనే మాటల్లో ఆ విషయం కనబడుతుంది. ఎవరినైతే ఆయన ఐగుప్తు నుండి బయటికి తెచ్చాడో, తన స్వకీయులుగా ఉండడానికి ఎవరిని కొన్నాడో వారి యొద్దకే ఆయన వచ్చాడు. ఇతర జనముల నుండి ప్రత్యేకపరచుకుని ప్రవక్తల ద్వారా తనను తాను బయలుపరుచుకున్న యూదుల వద్దకే ఆయన వచ్చాడు. పాత నిబంధన లేఖనాలలో ఆయన గురించి చదువుకుని దేవాలయంలో జరిగే వివిధ సేవలలో ఆయనను గురించిన రకరకాల రూపాలలో చూసి ఆయన రాకడ కోసం ఎదురు చూస్తున్నామని చెప్పుకున్న ఆ యూదుల వద్దకే ఆయన వచ్చాడు.
అయినా సరే ఆయన నిజంగా వచ్చినప్పుడు వారు ఆయనను అంగీకరించలేదు. వారు ఆయనను తృణీకరించి తిరస్కరించడమే కాదు, ఆయనను వధించారు కూడాను. శరీర సంబంధమైన హృదయం ఘోరమైన వ్యాధి కలది అనడం ఎంతైనా సబబే. ధ్యానం కోసం మన ప్రభు భూలోకంలో జరిగించిన సేవాకాలంలో మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనంలో విశ్వాసం లేని యూదులను గద్దిస్తూ పలికిన మాటల కంటే విచారకరమైన మాట మరొకటి లేదు.